ఆర్డీటీ సేవలపై కత్తి. కూటమిలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయంపై ఉద్యమం ఉధృతం. ఆర్డీటీ సంస్థ యొక్క ఎఫ్సిఆర్ రెన్యువల్ను కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేయడం సరైన పద్ధతి కాదు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు ఫాదర్ ఫెర్రర్ గారి దేవాలయాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించి మీడియా సమావేశంలో మాట్లాడిన కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ తలారి రంగయ్య గారు, మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చామలూరు రాజగోపాల్ గారు, రాష్ట్ర కార్యదర్శి తిప్పేస్వామి గారు, కుందుర్పి, బ్రహ్మసముద్రం, సెట్టూరు, కళ్యాణదుర్గం, కంబదూరు మండలాలకు చెందిన వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను డాక్టర్ తలారి రంగయ్య గారి ద్వారా మరియు మాదినేని ఉమామహేశ్వర నాయుడు గారి ద్వారానే తెలుసుకుందాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల చేత అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ప్రజల అవసరాలను కాకుండా ప్రజల్ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తుందనడంలో మనం సంవత్సరం చూస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను కాదని అందరి నోట్లో దుమ్ము కొట్టే కార్యక్రమం చేసి డైవర్ట్ పార్టీ పార్టీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రభుత్వాలకు దీటుగా ఆర్డిటి సంస్థ గత యాభై సంవత్సరాల నుంచి పనిచేసింది. మొట్టమొదటిగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పేదలు ఎక్కువగా ఉన్నారనే ఆలోచనతో వాళ్ళని సంపన్నవంతం చేయాలని చెప్పి ప్రభుత్వాల కంటే ముందే ఆలోచన చేసి ఫాదర్ ఫెర్రర్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎన్నుకొని మొట్టమొదటిగా ఇక్కడి నుంచే సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి హౌసింగ్ అయితేనేం, హెల్త్ అయితేనేం, ఆర్థికంగా బలోపేతం చేయడం అయితేనేం, చదువులు అయితేనేం అన్ని రకాలుగా చేసినటువంటి పరిస్థితి కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మొదలుపెట్టి జిల్లా వ్యాప్తంగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. దానికి అనుగుణంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఫాదర్ ఫెర్రర్ గుడిని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కుందుర్పి మండలంలో చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ నిర్మించుకోవడం చాలా ఆనందంగా ఉంది, శుభసూచకం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్లకు ఫాదర్ ఫెర్రర్కు విడదీయరాని సంబంధం అనేది ప్రత్యేకంగా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు ఆర్డిటి సంస్థలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ నిలుపుదల చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు నియోజక ఈ జిల్లాలో ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. వాళ్ళకి కనపడదా అని చెప్పి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల తరఫున, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజల తరఫున అడుగుతున్నా. అందుకోసం ఖచ్చితంగా వాళ్ళకు బాధ్యత లేకపోయినా మాకు బాధ్యత ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మా సమన్వయకర్త రంగయ్యన్నతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి నిర్ణయించాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కళ్యాణదుర్గం ప్రజలతో కలిసి సేవ్ ఆర్డీటీ అనే కార్యక్రమం వచ్చే ఈ నెలలో పదిహేడో తారీఖు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేపట్టాం. దాంట్లో భాగంగా ఈరోజు రూట్ మ్యాప్ పరిశీలిస్తున్నాం. ప్రజలందరినీ కలుపుకెళ్ళి పార్టీలకు అతీతంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాళ్ళంతా వచ్చి ఆర్డీటీ సంస్థను సేవ్ చేయాలని, మన పరిస్థితులు మెరుగుపరుచుకునే దానికోసమే ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు జిల్లాకు వస్తున్నారు. ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు వైఎస్ఆర్సీపీ పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆర్డీటీని ఆర్డీటీని సేవ్ చేసి కళ్యాణ్ అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేసే దిశగా ఎలానో ప్రభుత్వం చేయట్లేదు, ఆర్డీటీ సంస్థ ద్వారా అన్నా ఖచ్చితంగా మాకు సేవలు అందించే విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని, ఆ విధంగా చేయకపోతే పెద్ద ఎత్తున మేమందరూ కూడా పోరాటం చేసి ఆర్డీటీ సంస్థ నిలుపుదల చే ఆర్డీటీ సంస్థ సేవలు కొనసాగే విధంగా చేసి ప్రజల తరపున ప్రజల గొంతుకనై వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తుందని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
మిత్రులారా, కళ్యాణదుర్గం ప్రజలారా, ఫాదర్ ఫెర్రరు గారి దేవాలయం నుంచి మీకు నమస్కరిస్తూ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. రాజులు కావాలంటే యుద్ధాలు చేయాలా, రాజ్యాలు నిలబడాలంటే యుద్ధాలు చేయాలా, రాజ్యాలు సంపాదించాలన్నా యుద్ధాలు చేయాలా. కానీ ఫాదర్ ఫెర్రర్ గారు యుద్ధం చేశాడు. దేని మీద? పేదరికం మీద యుద్ధం చేశాడు. I have declared war on poverty అన్నాడు ఆయన. పేదరికం మీద యుద్ధం చేసిన వ్యక్తి ఫాదర్ ఫెర్రర్ గారు ఒక్కరే. ఆయన దేవాలయం నుంచి నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఇవాళకి కూడా భారత్ పాకిస్తాన్ మధ్యలో ఉద్రిక్త వాతావరణాలు ఉన్నాయి, యుద్ధాలు నడిచే అవకాశం కనిపిస్తుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య మధ్యలో ఆల్రెడీ యుద్ధం నడుస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏమైంది, ఎకనామిక్ వార్ఫేర్, ట్రేడ్స్ మీద యుద్ధం వస్తుంది. కానీ ప్రజలకు, పేదలకి, అనా చాలా అంటే నిరక్షరాస్యులకి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి, పేదరికంతో బాధపడే వాళ్ళకి, వాళ్ళ మీద వాటి మీద ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో యుద్ధం చేసి ఫాదర్ ఫెర్రర్ గారు గెలిచారు. ఈ ప్రాంతం బాగుపడింది అంటే మనకందరికీ కూడా అర్థమవుతుంది. స్కూళ్ళు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, తర్వాత రైతులకు సంబంధించిన ఆయన అడుగడుగునా కనిపిస్తున్నాయి, స్టేడియంలతో సహా కనిపిస్తున్నాయంటే అలాంటి వ్యక్తి యుద్ధం ప్రకటించి గెలిచి స్వర్గానికి చేరిన వ్యక్తి నన్ను ఏదో ఒక రోజు ప్రజలు గుర్తుపెట్టుకుంటారని చెప్పాడు ఆయన.
అందుకే ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, మనం ఖచ్చితంగా ఆర్డిటిని కాపాడుకోవాలి. అందువల్ల సేవ్ ఆర్డిటి ఆర్డిటి అనే కార్యక్రమాన్ని మనము ప్రతి ఇంటి నుంచి, ప్రతి వీధి నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా మనం ఒక యుద్ధంలాగా వెళ్ళి కాపాడుకోవాల్సిన పని ఉంది. అంతేకాకుండా ఈ ఎన్డీఏ సర్కారు ఉంది కదా, ఇది చాలా బలమైనది, అంత సులువుగా రాదు. దీనికి నాయకత్వము కేంద్రంలో మోడీ గారు ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, త్రిబుల్ ఇంజన్ సర్కారు. వీళ్ళు ఏమి చేయనక్కర్ ఒక ఎఫ్సిఆర్ఏ ఒక రెన్యువల్ చేయలేకపోతున్నారు. వేలాది కోట్ల రూపాయలు నిలిచిపోయినాయి. ఇప్పటికే స్కూళ్ళు, ఆర్డిటి స్కూళ్లకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, హాస్పిటల్లో మందులు ఇచ్చే పరిస్థితి లేదు, రైతులకు మిగతా పేద రైతులను ఏదైతే ఆదుకోవడానికి వీలుందో వాటి అన్నిటి కూడా అడుగడుగున సేవా కార్యక్రమాలు ఇబ్బందులు పడుతున్నాయి. నాకంటే కూడా లబ్ధిదారులుగా ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు. ఆర్డిటికి పురిటిగడ్డ ఇది. ఇక్కడి నుంచే ఉద్యమం తీసుకురావాలని నేను గట్టిగా కోరుతున్నాను. ఇది ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాము. ఖచ్చితంగా జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకుంటుంది. రెన్యువల్ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసేంత వరకు కూడా మిగతా పార్టీ వాళ్ళు, నాయకులు, ప్రజలు, మేధావులు, పత్రికలు అందరూ కూడా కలిసి రావాలని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఎక్కడో స్పెయిన్లో పుట్టి వచ్చిన ఆయన ఇక్కడికి వచ్చి మన కోసం, మన బతుకుల కోసం, మనం బాగుపరచడానికి చేశాడు. ఆయనే లేకపోయి ఉంటే మన వాళ్ళు గొర్రెలు కాసుకునే వాళ్ళు గొర్రెలు కాసుకుంటుండే వాళ్ళు, బర్రెలు కాసుకునే వాళ్ళు బర్రెలు కాసుకుంటుండే వాళ్ళు చాలామంది కూడా అనారోగ్యం పాలైనప్పుడు కూడా మనం చూసాం. అందువల్ల ఆర్డిటి గురించి నేనే తక్కువ చెప్పాలా, మీరే ఎక్కువ చెప్పాలా, నేనే ఎక్కువ కష్టపడాలా, మీరు ఎక్కువ కష్టపడాలా దీని మీద. అందువల్ల ఎవరు చెప్తున్నారు, ఏ పార్టీ పిలుపునిస్తుంది అనేది కాకుండా ఏం చెప్తున్నది అనేది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలోనూ ఆ ప్రభుత్వంలోనూ బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం కలిసి ఉన్నాయి. వాళ్ళు అడిగితే పెద్ద కష్టమైంది కాదు. వాళ్ళు ఎందుకు అడగరో మీరు అడగండి. మళ్ళీ మోడీ వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు మన జిల్లాకి, ఆ సందర్భంగా మీరు అడగండి. మొన్ననే మోడీ గారు వచ్చి వెళ్ళారు. ఆ టైంలో వాళ్ళు అడగాల్సింది ఒక చిన్న పేపర్ తీసుకురాలేకపోతే ఇంక దేనికోసం? ఒకవేళ వాళ్ళకి పేదలు బాగుపడడం ఇష్టం లేకపోతేనే ఇది జరుగుతుంది, ఈ ప్రాంతం బాగుపడకపోతేనే ఇష్టం లేకపోతేనే ఇది జరుగుతుంది. మేము మా పార్టీ తరఫున పేదల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళం, ప్రాంతం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళం కాబట్టే మేము పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఒక కార్యాచరణ ప్ర ప్రకటిస్తున్నాం. ఇక్కడి నుంచి, కుందుర్పి నుంచి కళ్యాణదుర్గము, అనంతపూరు, అలాగే విజయవాడ, ఢిల్లీ వరకు కూడా ముందు ఉండి నడపడానికి సిద్ధంగా ఉన్నాం మీ అందరితో కలిసి కూడా. అందువల్ల ప్రజలు, మేధావులు, ముఖ్యంగా పేదలు, మహిళలు, రైతులు, విద్యార్థులు అందరూ కలిసి రావ రావాల్సిందిగా కోరుతున్నాం. మీ గొంతుక గట్టిగా వినిపిస్తే పోయినసారి వ్యవసాయ చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఎన్నికి తీసుకుందో అలాగా వాళ్ళ నిర్ణయాన్ని ఎన్నికి తీసుకుని ఆర్డిటిని బతికిస్తుంది. మీరు అడగకపోతే, మీరు ముందుకు రాకపోతే ఇది జరగదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని నేను గట్టిగా కోరుతున్నాను. ఏదో ఒక రోజు ప్రజలు, నేను మళ్ళీ ఆయన ఇంగ్లీష్లో చెప్పాడు, రాశాడు, నేను ఆ మాట మళ్ళీ చెప్తున్నాను. Some day some time poor man will speak for me అన్నాడు ఆయన. నా గురించి పేదవాడు మాట్లాడతాడు ఈ ప్రాంతంలో అని ఆయన చెప్పాడు. మాట్లాడాల్సిన టైం వచ్చింది.
మీరు మాట్లాడాల్సిన టైం వచ్చింది, మీరు సంస్థను రక్షించుకోవాల్సిన టైం వచ్చింది. నేను నిలబడతాను, మీరు కూడా నా అందరితో నాతో పాటు అందరూ నిలబడాలని నేను గట్టిగా కోరుతున్నాను. మన పార్టీ నిలబడుతుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇది ఒక వేదిక అంతే పార్టీ అనేది. అందువల్ల ఎవరు ఎక్కడైనా కూడా వేరు వేరు వేదికల మీద అందరూ కూడా కలిసి రావాలని నేను కోరుతూ ఉన్నాను. మనం ఖచ్చితంగా పెద్ద ఎత్తున తీసుకుందాం. పది మళ్ళీ పదిహేడు తేదీ ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహించుకుంటూ వస్తాము. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వాలకి కూటమి ప్రభుత్వం అంటున్నారే, త్రిబుల్ ఇంజన్ సర్కారు, అందరికీ కూడా తెలియాలా ఏం నష్టం చేస్తున్నారు ఈ ప్రాంతానికి ప్రజలకి అనేది. Thank you.